హలో అండి, welcome back to Hema's creative cooking. ఈరోజు మన ఛానల్లో పప్పు చెకోడీల్ని ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. పప్పు చెకోడీలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మన చిన్నప్పుడు మనమందరం ఖచ్చితంగా ఈ చెకోడీల్ని కొనుక్కొని తినే ఉంటాం కదా. వీటిని ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. ముందుగా అయితే ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకుని శుభ్రంగా వాష్ చేసి ఒక 4 గంటల సేపు నానబెట్టుకోండి. 4 గంటలు నానిన తర్వాత పప్పుని ఇలా తుంచి చూస్తే ఈజీగా బ్రేక్ అయిపోవాలి. ఇలా నానిన తర్వాత ఈ పప్పును 2-3 సార్లు మళ్ళీ వాష్ చేసి వాటర్ ఏమీ లేకుండా ఒక క్లాత్ మీద పప్పుని యాడ్ చేసుకుని పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఆరబెట్టుకోవాలి. పప్పుకి అస్సలు తడి అనేది ఉండకూడదండి. తడి లేకుండా ఒక 10 నిమిషాల సేపు ఫ్యాన్ కింద కానీ నార్మల్గా కానీ ఆరబెట్టుకుంటే తడి మొత్తం పోయి పప్పు మొత్తం డ్రైగా అయిపోతుంది. ఇలా ఆరబెట్టుకుని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ 2 కప్పుల వాటర్ 2 కప్పుల పిండితో ఈ పప్పు చెకోడీల్ని ప్రిపేర్ చేస్తున్నాం. 2 కప్పుల వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ వరకు కారం, కొంచెం పసుపు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం రెడ్గా కనిపించడం కోసం కొంచెం రెడ్ కలర్ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మనకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకుని ఉప్పు అన్నీ సరిపోయినాయో లేదో చెక్ చేసుకుని ఇందులోకి 1 కప్పు వరకు మైదా పిండి, 1 కప్పు వరకు వరిపిండి అంటే బియ్య పిండిని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసి ఫ్లేమ్ని లోలో పెట్టుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద పెట్టి ఉడికిస్తే మనకి పప్పు చెకోడీలు చక్కగా క్రిస్పీగా వస్తాయి. ఇలా 2 మినిట్స్ పాటు ఉడికించి పిండిని మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా 2 మినిట్స్ కలిపిన తర్వాత ఇందులోకి 3 లేదా 4 టేబుల్ స్పూన్ల వరకు నూనెని కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యిని యాడ్ చేయటం వల్ల మనకి పిండి అనేది బాగా అతుక్కుపోకుండా ఉంటుంది. ఇలా 2 నిమిషాల పాటు పిండిని బాగా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్ని పక్కకు దించేసుకోండి. దించేసి అలా వదిలేయకుండా మళ్ళీ ఇంకొక 2 to 3 minutes పాటు బాగా పిండి మొత్తం కలిసేటట్లు వేడి మీద ఉన్నప్పుడే కలుపుకోండి. ఇలా కలిపి ఈ పిండి మొత్తాన్ని ఒక వెడల్పాటి పళ్ళెంలోకి యాడ్ చేసుకోండి. మనకి పిండిని కలపడానికి ఈజీగా ఉండటం కోసం ఇలా వెడల్పాటి పళ్ళెంలోకి యాడ్ చేశాను. మీరు కనుక పెద్ద ప్యాన్ తీసుకుంటే అందులో కలుపుకోవడానికి సరిపోతే అందులో అయినా సరే ఉంచేసుకోవచ్చు. ఇలా పళ్ళెంలోకి యాడ్ చేసిన తర్వాత పిండిని కొద్దిగా చేత్తో పట్టుకునేందుకు వీలుగా ఉన్నంత వేడిగా ఉన్నంత వరకు కొంచెం చల్లారనిచ్చి ఆ తర్వాత చపాతీ ముద్దలాగా ఇలా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లు మనకు కావాల్సిన సైజులో ఇలా రోల్ లాగా రోల్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియం థిక్నెస్ ఉండేటట్లు ఇలా రోల్ చేసుకుని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే డ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పచ్చిశనగపప్పుని కొంచెం యాడ్ చేసుకుని ఇలా రోల్ చేసుకుంటే మనకి పప్పులు అనేవి పిండికి ఈజీగా అతుక్కుపోతాయి. అప్పుడు మనకు కావాల్సినట్లు రౌండ్గా ప్రిపేర్ చేసుకుని ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నవి పిండిలో పప్పులు కలిపేసి చేసినవండి. వీటికంటే కూడా పప్పుని పిండిలో పైన అద్ది చేసినవే మనకి చూడటానికి బాగుంటాయి, అలాగే చేసుకోవటం కూడా ఈజీగా ఉంటాయి. ఈ చెకోడీలు చేసుకునే మొత్తం ప్రాసెస్లో కొంచెం టైం పట్టేది ఈ చెకోడీలను ప్రిపేర్ చేసుకోవటమే. ఇలా అన్నిటిని ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుని డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. అయితే డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవటం వల్ల పిండి లోపల వరకు చక్కగా ఉడికి చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలాగే మిగిలిన చెకోడీలను కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా పప్పు చెకోడీలు అనేవి రెడీ అయిపోతాయి. కొంచెం చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. మీరు కూడా ఒకసారి కుదిరినప్పుడు ట్రై చేసి ఎలా వచ్చిందో, టేస్ట్ నచ్చిందో లేదో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని easy, tasty and quick recipes కోసం హేమాస్ క్రియేటివ్ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.